MYTV Telugu ఛానల్కి స్వాగతం.
క్రీస్తు జన్మించిన ఈ శుభదినం క్రైస్తవ సోదర సోదరీమణుల అందరికీ శాంతి సౌఖ్యాలను తేవాలని మనసారా కోరుకుంటూ క్రైస్తవ సోదర సోదరీమణులకుక్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్.
మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా క్రైస్తవ సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. యేసుక్రీస్తు బోధనలు ఈ ప్రపంచానికి భవిష్యత్తులో శరణ్యం. ఆయన బోధనలో ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ప్రేమను పంచువాడు సమస్తాన్ని జయిస్తాడు అని ఒక గొప్ప వాక్యాన్ని చెప్పాడు. కరుణ, ప్రేమ, దయ, క్షమాగుణము, ఈ వీటిని ప్రధానంగా ఆయన ప్రజలకు బోధించాడు. వీటి మార్గం గుండానే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ముందుకు పోతున్నారు. ఇవి కలిగినటువంటి వాళ్ళు ఎప్పటికైనా ముక్తి మార్గమును పొందగలుగుతారు. క్రిస్మస్ సందర్భంగా మరోసారి క్రైస్తవ సోదరులందరికీ మనస్పూర్వక ప్రేమపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చే వంద రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. గతంలో మీరు ఏకపక్షంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థించారు. ఆయన ఇచ్చినటువంటి తప్పుడు హామీలు ఇకనైనా మేల్ మేల్కొని వచ్చే క్రిస్మస్ నాటికి క్రిస్మస్ కానుక, అదేవిధంగా మనం మిషన్ కాంపౌండ్ లో కూడా అక్కడ హాల్ కి చంద్రబాబు నాయుడు ఉండగా ఎంతో కొంత ధన సహాయం చేసి మీకు హాల్ నిర్మించడానికి కృషి చేశారు. మరింతగా కూడా దాన్ని అభివృద్ధి చేసేదానికి మరిన్ని నిధులు ఇచ్చి మీ క్రిస్టియన్ ట్రస్టీ ఆస్తులన్నీ సకాలంగా, సజావుగా, సక్రమంగా నిర్వహించే విధంగా, వాటికి రక్షణ కల్పించే విధంగా కాపాడతామని చెప్పి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి మైటీవీ తెలుగు ఛానల్.